లాటరీ ద్వారా ఎంపిక చేసిన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే స్వాధీనపరచాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు ఎండి సలీం డిమాండ్ చేశారు. లబ్ధిదారులకు ఇండ్లను స్వాధీనపరచాలని ఎన్నో రకాలుగా పోరాటాలు నిర్వహించినప్పటికీ అధికారులు స్పందించకపోవడం దురదృష్టకరమని అన్నారు. డబుల్ బెడ్రూమ్ సాధన పోరాట కమిటీ జనరల్ బాడీ సమావేశం కమిటీ కన్వీనర్ ఔట రవీందర్ అధ్యక్షతన బుధవారం నల్గొండ పట్టణంలోని దొడ్డి కొమరయ్య భవనంలో జరిగింది. ఈ సమావేశానికి సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు ఎండి సలీం ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులకు పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ డబుల్ బెడ్రూమ్ సాధన పోరాట కమిటీ ఆధ్వర్యంలో తహసీల్దార్కు, ఆర్డీఓకు, జిల్లా కలెక్టర్కు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ అధికారులు స్పందించకపోవడం దురదృష్టకరమని అన్నారు. ఎంతో మంది పేదలు అద్దె ఇళ్లలో నివసిస్తూ కిరాయిలు కట్టలేక ఇబ్బందులు పడుతున్నారని, ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని తక్షణమే లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను స్వాధీనపరచాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఎం నల్గొండ పట్టణ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, తుమ్మల పద్మ, ఉట్కూరు మధుసూదన్ రెడ్డి, గంజి నాగరాజు, వెంకటయ్య, ఎస్కే లతీఫ్, సుల్తాన్, ఫాతిమా బేగం, గౌసియా బేగం, నగీనా, రజనీ తదితరులు పాల్గొన్నారు.
గత నెలలో మేము కలెక్టర్ గారిని కలిసి, ఆర్డీఓ గారిని కలిసి, ఎంఆర్ఓ గారిని కలిసి వినతులు ఇచ్చినటువంటి సందర్భంగా అక్కడ మౌలిక వసతులు కల్పించి జనవరి 26వ తారీఖు నాటికే ఈ ఇండ్లకు సంబంధించినటువంటి విషయంలో పూర్తిగా పంపిణీ జరగాలని చెప్పి అనేటటువంటి విధంగా కలెక్టర్ గారు అట్లా ఆదేశాలు ఇచ్చారు. కానీ కలెక్టర్ గారి ఆదేశాలు కూడా బేఖాతారు చేసి కింది స్థాయి అధికారులు అక్కడ మౌలిక వసతులు కల్పించేటటువంటి పని జరగలేదు. తదుపరి కార్యక్రమం ఏంటి అనేటటువంటిది మేము నిర్ణయించుకుంటాం. దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. అది ఏ రకమైనటువంటి కార్యక్రమం జరిగినా ప్రభుత్వమే బాధ్యత వహించేటటువంటి పని జరగాలి. అందుకే కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. వెంటనే ఈ నెల 7వ తారీఖు, ఫిబ్రవరి 7వ తారీఖు వరకు ఈ ఇండ్లకు సంబంధించినటువంటి స్థలాల ఇండ్లలో పంపిణీ చేసేటటువంటి పని చేయాలి. రెవెన్యూ అధికారులతో రివ్యూ మీటింగ్ పెట్టాలి. అసలు ఇందులో వాస్తవాలు ఏంది అనేటటువంటి పరిశీలన చేయాలి.
సిపిఎం పార్టీ అనేక రూపాల్లో ఆందోళన చేయడం జరిగింది. లాటరీ ద్వారా ఎంపికైన వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వెంటనే స్వాధీనపరచాలని చెప్పేసి పోరాటం చేసి కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చాం. దాంతోపాటు దానికి సపరేటు పోరాట కమిటీని ఏర్పాటు చేసి ఆ పోరాట కమిటీ ద్వారా అనేక రిలే నిరాహార దీక్షలు ఇట్లాంటి కార్యక్రమాలు కూడా జరిగినాయి. జనవరి 26 నాటికి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ జరుగుద్దని చెప్పి ఆశించాం. కానీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వీళ్ళ లబ్ధిదారులకు స్వాధీనపరచపోతే తదుపరి వారం రోజుల్లో మా ప్రత్యక్ష కార్యాచరణ ఉంటుంది. దానికి అధికారులు బాధ్యత వహించాలని చెప్పి హెచ్చరిస్తారు.
గత నెల రోజులుగా అనేక రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా ఈరోజు డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు సంబంధించిన సమావేశం లబ్ధిదారులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో వీళ్ళందరికీ కూడా వీళ్ళందరూ కూడా డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులందరూ కూడా ప్రభుత్వం ఆర్డీఓ గారు బాధ్యత వహించి వీరందరూ కూడా ప్రొసీడింగ్లు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. లేని పక్షంలో మా కార్యక్రమాన్ని మేము కార్యరూపం దాల్చి మా యొక్క వీళ్ళందరినీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో తోలడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఆ రకంగా పోరాటాన్ని ముందుకు కొనసాగిస్తామని చెప్పేసి